హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ గుజ్జు కర్రీ అండి. ఈ వంకాయ గుజ్జు కర్రీని వంకాయ ముద్ద కర్రీ కూడా అంటారండి. దీన్ని రెండు రకాలుగా కూడా పిలుస్తారు. దీన్ని చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయలతో ఇలా ఎప్పుడైనా చేశారా? చెయ్యకపోతే ఇలా ఒకసారి చెయ్యండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి రుచిగా కమ్మగా తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా అంత బాగుంటుంది. మీరు ఈ కర్రీని చూసిన వెంటనే వంకాయలు తెచ్చి ఇలా అయితే కర్రీ చేస్తారండి, అంత బాగుంటుందండి ఈ వంకాయ గుజ్జు కర్రీ. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇలా తెల్ల వంకాయలనైతే ఇలా ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇలా నీటిలోకి అయితే నీటిలో కొద్దిగా ఉప్పు వేసేసి ఆ నీటిలోకి అయితే కట్ చేసుకున్నానండి. అంటే వంకాయలు కోసిన వెంటనే నల్లబడిపోతాయి కదా, ఉప్పు వేయడం వల్ల నల్లబడకుండా ఉంటాయండి. అదొక ఆ బౌల్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువనైతే వేస్తున్నానండి. చూసారు కదా, ముందుగానే ఆయిల్ కాగిన వెంటనే ఇంగువను వేయండి. ఇంగువ వేయడం వల్ల చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇందులోనే వంకాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయనైతే పొడవు సరుకుల కింద కట్ చేశానండి, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఒక టమాటా ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను, దాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా. వంకాయలోంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కదండి, మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల వంకాయ తొందరగా కూడా మగ్గిపోతుందండి. ఇలా చూసారు కదండి, వాటర్ ఎక్కువగా ఎంత వచ్చిందో. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించేసుకుందామండి. మొత్తం టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, వంకాయ ముక్కలు అన్నీ కూడా బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గించేసుకుని ఈ విధంగా అయితే మగ్గించుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గించుకుంటే గుజ్జులాగా సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఈ చల్లారిని వంకాయ ముక్కల్ని, ఈ టమా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నాం కదా, వాటిని అయితే ఉడికించుకున్నాం కదండి, వాటిని అయితే ఇందులో వేసేసుకుని మనం కచ్చా పచ్చాగా ఆడుకోవాలండి. అంటే పలసిచ్చుకుంటూ ఆడుకోవాలి. ఒకేసారి మనం మిక్సీ పట్టించేయకూడదండి, మెత్తగా అవ్వకూడదు. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు గట్ట నలగకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా నలిగినాయి. ఇలా నలుపుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకుంటున్నాను. అలా తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకున్నానండి.
స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయిని పెట్టేసుకుందాం. కడాయి వేడెక్కాక ఇందులో అయితే ఒక స్పూను రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. దీని కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుద్దండి. ఇలా రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు బాగా వేగనివ్వాలండి. వేగకపోతే ఈ ఈ ఈ గుజ్జు అన్నది చేదొచ్చేస్తుందండి. ఎలాగైతే వెల్లుల్లి రబ్బలు అయితే నేను ఒక పదిహేను దాకా అలా దంచుకుని వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఇందులోనే మనం ఎండుమిర్చిని అయితే వేసుకుందామండి. ఒక రెండు రెండు ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకుందాం. మూడు అయితే పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సరుకుల కింద కట్ చేసుకుని వేసుకుందామండి. ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా తాలింపు అంతా కూడా బాగా వేగనిద్దామండి. ఇలా వేగిన ఇలా వేగిన దాంట్లో అయితే మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ గుజ్జునైతే ఇందులో వేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇందులో టమాటా ముక్కలు కూడా సరిగా నలగలేదు. అలా నలగకుండా నలగకుండానే మిక్సీ పట్టించుకోవాలండి. ఒక పలసిచ్చుకుంటే సరిపోద్ది. మెత్తగా అయితే మనం అయితే మిక్సీ పట్టించకూడదండి. మనకి మిక్సీ పట్టించడం ఇష్టం లేదు అనుకుంటే వాటిని మనం గరిటెతో అలా మెదిపేసుకుని ఇలా తాలింపు పెట్టేసుకుంటే సరిపోద్దండి. కానీ మెత్తగా మట్టుకు అవ్వకూడదండి, మనకు పంటికి తగులుతూ ఉండాలి. ఇలా వేయించేసుకున్నాక నేనైతే స్పూనున్నర కారం వేసానండి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఇలా వేసేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుంటున్నానండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ విధంగా అయితే కలిసిపోయింది కదా. మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిసిపోయింది కదండి. మనం చింతపండు నానబెట్టుకు చెట్టుకున్నాం కదండి, దాన్ని గుజ్జు తీసుకుని దాని వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకోవాలి. ఇలా చింతపండు చింతపండు వాటర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినే కొలది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ని వేసుకుంటున్నానండి. మనం కొద్దిగా చింతపండు వేసిన మూలని మనకు ఉప్పు కారాలు అన్నవి ఈ పులుసుల్లో కొంచెం ఎక్కువగానే పడతాయండి. చూసుకుని వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. బాగా బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయ గుజ్జు కర్రీ అయితేని. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి, టైం కూడా ఎక్కువ పట్టదు. ఈ విధంగా చేసుకోండి, చాలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. నేను చెప్పే కన్నా మీరు చేసుకుని తిన్న తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, వంకాయ గుజ్జు కూర రెడీ అయిపోయిందండి. దీన్ని ముద్ద కూర అని కూడా అంటారండి, వంకాయ ముద్ద కూర అని కూడా అంటారండి. ఈ విధంగా అయితే చేసుకోండి. మనం ఏ వం ఏ కలర్ వంకాయలు తీసుకున్నా పర్వాలేదండి. నేను అయితే వైట్ తీసుకున్నాను కదా, వైటే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఏ కలర్ తీసుకున్నా వంకాయలు అయితే సరిపోద్దండి మనకి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా గిన్నెలో వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే వంకాయ గుజ్జు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయటం లేదండి ఎవరును. అలా లైక్ చేయటం మాత్రం మర్చిపోదండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.